నమస్తే అండి. నేను హరీష్ కుమార్. నేను ఇమ్మడి నరసింహారావు గారికి ఇట్లా Dr. soil ఇవ్వడం జరిగింది. ఈ Dr. soil యొక్క పనితనం ఎలా ఉందో rythu ఇమ్మడి నరసింహారావు గారి మాటల ద్వారా విందాము. చెప్పండి, మీకు ఎలా అనిపించింది Dr. soil?
Dr. soil వాడితే బాగుందండి. మంచి చేను కూడా వేపు పెరిగింది, దుక్కి గుల్లబారింది, ఎప్పుడు చూసినా మంచి గ్రీనిష్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మందు కట్టలు కూడా తక్కువ పడతాయండి.
హుహు. అంటే మీరు ఏం గమనించారు ఇంకా?
చేను మంచిగా ఉంది, గ్రోత్ ఉంది. దుక్కి కూడా మంచి గుల్లబారి మెత్తగా అయిందండి దుక్కి.
హ్మ్.
ఇంతకుముందు వాడితే మొత్తం పెడ్డలు పెడ్డలు వేసేది, అసలు బాగోపోయేది.
హ్మ్. మొక్క కాపు కానీ
కాపు బాగుంది, పూత కూడా డ్రాప్ కావట్లేదండి, మంచి బాగుంది, ఎదుగుదల బాగుంది, పూతలు కూడా బాగా వస్తున్నాయి, కాపు కూడా ఇప్పుడే పడుతుందండి.
ఎదుగుదల కానీ ఎలా అనిపిస్తుంది? హ్మ్. హుహు. మీరు తోటి రైతులకి ఏం చెప్పాలనుకుంటున్నారు దీన్ని?
అవి వాడుకోవచ్చు అండి, వాడటం వల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్.
తోట వేపుదలకి మంచిగా ఉంటుందండి.
హుహు. ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
4 ఎకరాలు వేసినాను,
ఓకే. ఎన్ని డబ్బాలు వాడారు ఇవి?
4 డబ్బాలు వాడాము.
ఓకే. 4 డబ్బాలు వాడారు. 4 డబ్బాలు కూడా మీరు ఏమన్నా ఫర్టిలైజర్‌లో కలిపేశారా? లేకపోతే
కలిపేది వాటర్లో పెట్టామండి. డ్రమ్ నీళ్ళకి ఒక డబ్బా పోసి వాటర్లో ఎమ్మటి వాటర్ పెట్టేటప్పుడు వదిలేమండి.
ఆ! ఆ! అలా వదిలారనమాట. వదిలిన తర్వాత మీకు ఎన్ని రోజులకి మంచిగా అనిపించింది?
వదిలిన వారం నుంచి తేడా వచ్చిందండి.
హుహు. సరే అండి. Thank you very much.